హాయ్ అండి, welcome back to my channel. అలాగే తొలి శ్రావణ మంగళవారం నాకు కుదరలేదండి, రెండో శ్రావణ మంగళవారం అయినా బాగా చేసుకుందాం అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అయితే ఇంకా ఇత్తడి గిన్నె అయితే పెట్టుకుంటానండి. నేను ఎప్పుడు ప్రసాదం ఈ గిన్నెలోనే చేస్తానన్నమాట. నెయ్యి వేసుకుని సేమియా అయితే వేయించేసుకున్నానండి. ఇంకా సేమియా పాయసం చేద్దాం కదా అని ఇవాళ ప్రసాదం అయితే సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. పిల్లలు వెళ్ళే టైంకి ఇంట్లో పని అంతా అయిపోయిందండి. పొద్దున్నే ఇంకా లెగిసి గుమ్మం పూజించుకోవడమే చాలాసేపు లేట్ అయిపోయిందనమాట. తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రసాదం చేస్తున్నాను. ఇదైతే గుమ్మం బయట పూజించుకునేవన్నీ ఇలా పెట్టుకున్నానండి. అది తులసికోట దగ్గర పూజించుకునేవి కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను అనమాట, తర్వాత హడావుడి లేకుండా. ఇదైతే ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసేటప్పుడు ఇవన్నీ వాష్ చేసేసానండి. ఇవి ఇలా వాష్ చేసేసుకుని ఇలాగా బోర్ వాటర్తో వాష్ చేస్తే ఏంటంటే మచ్చలు పడిపోతాయండి. క్లీన్గా మనం ఎంత కడిగినా మచ్చలు అయితే పడిపోతాయి అనమాట. నేనైతే కొలాయి వాటర్తో క్లీన్ చేసుకుంటాను, అప్పుడు బాగా ఉంటాయన్నమాట, ఏ మచ్చలు పడకుండా ఇత్తడి సామానం మీద క్లీన్గా కూడా ఉంటాయి. సేమియా పాయసం అయితే అయిపోవచ్చిందండి. తర్వాత తులసికోట దగ్గర అయితే ఫస్ట్ అయితే నేను పూజ చేసేసుకున్నాను. తులసికోట దగ్గర నేను ఇలా పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి దేవుడి ఫోటోలు మొత్తం అలంకరించేశారు, మా వారు అలంకరించారండి ఇదంతా. ఇంకా నాకు ప్రసాదం చేయడము, ఇంకా తులసికోట దగ్గర పూజ ఇవన్నీ అవుతున్నాయని ఇంకా వేట్ల కాట్లకి నాకు అన్నీ రెడీ చేసి పెట్టేస్తారనమాట. తనే చేయొచ్చు పూజ, కాకపోతే ఏంటంటే మంగళవారం కదా నేను చేస్తే మంచిదని ఆయన ఇంకా నాకైతే అలా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా సరే పూజకి కూర్చుందాం కదా, మళ్ళీ పూజ దగ్గర కూర్చుంటే లేట్ అయిపోతుందని ఇంకా పిల్లలకి రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా వారు పిల్లలు తింటారండి. మంగళవారం పూజ చేసుకుని నేను ఉపవాసం ఉండి నైట్ ఏదైనా టిఫిన్ కానీ లేకపోతే పళ్ళు కానీ తీసుకుంటానన్నమాట. అయితే ఇంకా తొలి మంగళవారం కుదరలేదండి, ఇంకా రెండవ మంగళవారం అయినా శుభ్రంగా చేసుకుని అలాగే ఏదైనా గుడికి వెళ్దాం అనుకున్నానండి. మా వీధిలో ఉన్న గంగానమ్మ గుడికిను అలాగే నేను హనుమాన్ జంక్షన్ హనుమంతుడి గుడికి అయితే వెళ్ళానండి. నేను చాలా బాగా దర్శనం జరిగింది. ఇంకా సేమియా పాయసం అయితే ఇంకా దేవుడికి పెట్టే బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా పూజ దగ్గర కూర్చుని పోవడమేనండి. అలాగే ఇలా విశేషమైన పూజలు వచ్చినప్పుడు చాలా అసలు ఏ పని చెయ్యాలన్నా ఇంకా అవదన్నమాట. ఎంత టైం అంటే అంత టైం తీసేసుకుంటుంది. అయినా ఓపిక చేసుకొని పూజ చేసుకుంటే మన ఇల్లంతా ప్రశాంతంగా అలాగే మనము కూడా ప్రశాంతంగా ఉంటామండి. అలాగే మా వారైతే ఇలా అలంకరించారు. పీట ఏమన్నా పెట్టుకుంటావా ఏంటి అని అడిగితే లేదు పీట ఏం పెట్టనులే మంగళవారం కదా అని అన్నాను. ఇంకా సరే అయితే ఇత్తడి ప్లేట్లో తమలపాకులతో ఇలా పూలు పెట్టి ఇలా అయితే మొత్తం అన్నీ అరేంజ్ చేశారనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. సరే ఒక వారమేమో తొలి శుక్రవారం ఏమో పీఠం పెట్ పీట పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా తమలపాకులతో ఇలాగా దేవుడి మందిరంలోనే పెట్టుకుని పూజ చేసుకోవడం నాకు చాలా బాగా నచ్చిందనమాట.
చూసారా, నాకు అందుబాటులో ఉండడానికి ప్రతిదీ ఆయన అందుబాటులోనే పెట్టారు. అలాగే కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. తర్వాత కుంకుమ పూజ చేసేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేస్తాను. అలాగే ఇల్లంతా కూడా మా ఆయన గారికి ఎక్కడ దేవుడి ఫోటోలు దేవుడి విగ్రహాలు కనపడితే ఇలాగ పూలు పెట్టేస్తారనమాట. ఇదైతే కృష్ణుడి బొమ్మ పాతదైపోయింది, కానీ బయట పెట్టడం అలా తీసేయడం నాకు నచ్చక అలా ఉంచేసాను. ఇంకా పూజ దగ్గర కూర్చుని నాకు వచ్చిన అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటానండి. ఈలోపు మాకు తెలిసిన వాళ్ళు వస్తే అలా చూసి నవ్వాను అంతే. ఇంకా నన్ను వాళ్ళు డిస్టర్బ్ చేయలేదు, నేను వాళ్ళతో పూజ దగ్గర నుంచి వెళ్ళలేదు. ఓకే బాయ్ అండి. Subscribe the my channel.